శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం పదిహేడవ శ్లోకానికి వచ్చాం. పదిహేను, పదహారు, పదిహేడు శ్లోకాలు వచ్చేసి మనకి సారస్వత ప్రయోజనం, అంటే సరస్వతీదేవి యొక్క కటాక్షంతో ఉండే శ్లోకాలు మనకు వివరిస్తున్నారు. అందులో భాగంగా ఈ పదిహేడో శ్లోకం కూడా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం అని చెప్తున్నారు. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఈ శ్లోకంలో మనకి అమ్మవారి యొక్క రూపాన్ని మూడో రూపం వర్ణిస్తున్నారు. ముందు పదిహేనో శ్లోకంలో తెల్లని సరస్వతి రూపాన్ని వర్ణించారు. పదహారో శ్లోకంలో ఎర్రని అమ్మవారిని చూపించారు. ఇప్పుడు లలిత అమ్మవారి చుట్టూ కూర్చున్నటువంటి ఆ వాగ్దేవతల యొక్క సమూహంతో కూడినటువంటి లలితా పరాభట్టారిక అమ్మవారిని వర్ణిస్తున్నారు ఈ మూడో శ్లోకంలో. మనకు అమ్మవార్లందరూ కూడా లలితా అమ్మవారిలో నుంచి వచ్చిన లేచి వచ్చిన కిరణాలు వీళ్ళంతా. కాబట్టి ఆ అమ్మవారిలో చుట్టూ కూర్చున్నటువంటి అమ్మవార్ల గురించి మనకు వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. సవిత్రీభిర్వాచాం, వాచాం వాక్కులకి, సావిత్రిభిః, సావిత్రిభిః అంటే కన్న తల్లులు, వాక్కులకు కన్న తల్లులైన వాళ్ళు, అటువంటి తల్లులంతా కూడా ఉన్నారట. వాళ్ళు ఎలా ఉన్నారు? శశిమణి శిలాభంగ రుచిభిః, రుచిభిః కాంతితో ఉన్నారు. ఎటువంటి కాంతితో ఉన్నారట వాళ్ళు?
శశిమణి శిలాభంగ రుచిభిః. శిల శశిమణి అంటే చంద్రకాంత శిల అని ఒక శిల ఉంటుంది. అది చాలా తెల్లగా వెన్నెల కాంతితో వెదజల్లుతూ ఉంటుంది. అటువంటి ఆ చంద్రకాంత శిల భంగ రుచిభిః అంటే అవి ముక్కలు చేయబడితే, శిలాభంగం అంటే ఒక్కొక్కటి ముక్క అంత పెద్ద రాయి శిల ముక్కలు చేస్తే ఆ ముక్కలు ఏ విధంగా మెరిసిపోతూ ఉంటాయో ఆ విధంగా తెల్లని కాంతితో మెరిసిపోతూ ఉన్నారట ఈ అమ్మవార్లు. ఏ అమ్మవార్లు? వాక్కులకు అధిదేవతలైన అమ్మవార్లు. అంటే ఇప్పుడు మనం ఒక వజ్రం తీసుకున్నాం అనుకోండి, వజ్రం బాగా కాంతితో ఉంటుంది. వజ్రం ముక్కలు చేస్తే ఆ ముక్కలు కూడా కాంతితోనే ఉంటాయి. అలాగే ఈ యొక్క చంద్రకాంత శిల అనే ఒక శిల ఉంది, అది చల్లగా వెన్నెల కాంతి ప్రసరిస్తుంటుంది. అటువంటి కాంతితో ఉన్న ఆ శిల ముక్కలైతే ఆ ముక్కల యొక్క కాంతి ఎలా ఉంటుందో అంత తెల్లని కాంతితో మెరిసిపోతున్నారట ఆ అమ్మవార్లు. వాళ్ళెవరట? వసిన్యాద్యాభిస్త్వాం, అమ్మా త్వాం నీ దగ్గర నీ చుట్టూ ఎవరున్నారు? వసిన్యాద్యాభిస్త్వాం, వసిని మొదలైన అమ్మవార్లంతా కూడా నీ చుట్టూ కూర్చో ఉన్నారమ్మా. మధ్యలో కూర్చున్న వారి లలితా పరాభట్టారిక అమ్మవారు కూర్చో ఉన్నారు. ఆమె చుట్టూ ఈ వస వాక్కులకు అధిదేవతలైన అమ్మవార్లు అందరూ కూర్చో ఉన్నారట. వాళ్ళు ఎంతమంది? ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగు మంది తెల్లని కాంతితో మెరిసిపోతూ అమ్మవారి చుట్టూ కూర్చో ఉన్నారట. వాగ్దేవతలేమో ఇరవై నాలుగు మంది, అమ్మవారేమో అరుణాం కరుణాతరంగితాక్షి. లలిత అమ్మవారు ఎలా ఉంటారు? ఎర్రని కాంతితో మెరిసిపోతుంటారు. ఆమెమో మధ్యలో ఎర్రని కాంతితో మెరిసిపోతున్నారు. ఆమె చుట్టూ తెల్లని కాంతితో ఇరవై నాలుగు మంది అమ్మవార్లు కూర్చో ఉన్నారట ఆ తెల్లని కాంతితో. అటువంటి వాగ్దేవతలందరూ కూర్చో ఉంటే సహ జనని జనని ఓ అమ్మా సహా నీతో కలిసి వాళ్ళందరూ కూర్చో ఉన్నారు. సంచింతయతి యహ యహ ఎవడైతే ఇటువంటి రూపాన్ని, ఎటువంటి రూపాన్ని మధ్యలో లలిత అమ్మవారు కూర్చో ఉంటే అమ్మవారి చుట్టూ ఉండేటువంటి ఇరవై నాలుగు మంది ఆ వాగ్దేవతలు కూర్చో ఉంటే అటువంటి రూపాన్ని ఎవరైతే సంచింతయతి యహ యహ ఎవడైతే సంచింతయతి చింతన చేస్తాడో, ధ్యానిస్తాడో, భావిస్తాడో అటువంటి వాడికి ఏమవుతుంది అని ప్రయోజనం కూడా శ్లోకాలు చెప్పేస్తున్నారు. మనకు పదిహేను శ్లోకంలో కూడా ప్రయోజనం స్వామివారు చెప్పేశారు. పదహారు శ్లోకంలో కూడా ఆదిశంకరాచార్యులు గారు చెప్పేశారు. పదిహేడో శ్లోకంలో కూడా ఆయనే చెప్పేస్తున్నారు. ఈ శ్లోకం చదివితే ఏం ఫలితం వస్తుంది, ఈ ఈ విధంగా ఈ రూపాన్ని ధ్యానం చేస్తే ఏ ఫలితం వస్తుందనే విషయాన్ని శ్లోకంలోనే చెప్పేస్తున్నారు. అది గొప్పతనం.
కాబట్టి సావిత్రీభిర్వాచాం వాచాం వాక్కులకు కన్న తల్లు, సవిత్రి అంటే కన్న తల్లు, కన్న తల్లు అనేటువంటి ఓ తెల్ల తెల్ల తెల్లని రూపంతో ఓ తల్లులారా వాడంతా ఎలా ఉన్నారట? శశిమణి, శశిమణి అంటే చంద్రకాంత శిల, ఆ శిలకు ఆ మణి, అది మణి, ఆ మణిలాగా మెరిసిపోయే ఆ కా శిలను శిలాభంగ రుచిభిహి, రుచిభిహి అంటే కాంతి. ఆ కాంతి ఎలా ఉంది? అవి ముక్కలు చేస్తే, ఆ మణిని ముక్కలు చేస్తే ఒక్కొక్క మణి తెల్లగా ఎలా ప్రకాశిస్తూ ఉంటుందో అలాగా ఇరవై నాలుగు ముక్కలుగా ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది అమ్మవారు తెల్లని కాంతితో మెరిసిపోతున్నటువంటి దగదగదగ కాంతితో ప్రకాశిస్తున్న ఆ అమ్మవార్లందరినీ ఉన్నారట. ఎక్కడా? సహా ఎవరితో కలిసి? ఆ లలితా పరాభట్టారిక అమ్మవారితో కలిసి. జనని ఓ అమ్మ, ఓ లలితా పరాభట్టారిక, నీ చుట్టూ వాళ్ళంతా కూర్చో ఉన్నారు. ఎవరు వాళ్ళు? వసిన్యాద్యాభిస్త్వాం త్వాం, నీ నీ చుట్టూ వసిన్యాది వసిని మొదలైన అమ్మవార్లంతా కూడా ఇరవై నాలుగు మంది అమ్మవార్లంతా కూడా నీ చుట్టూ కూర్చో ఉన్నారమ్మా. అటువంటి నిన్ను యహ ఎవడైతే సంచింతయతి భావన చేస్తాడో, ధ్యానిస్తాడో, ఆరాధిస్తాడో అటువంటి వాడికి ఏమొస్తుంది? సకర్త కావ్యానాం సహా, అటువంటి వాడు కర్త అవుతాడు. దేనికి కర్త అవుతాడు? కావ్యానాం మహతాం, మహతాం గొప్పవైనటువంటి కావ్యాలు రచించేంత గొప్ప శక్తి వాడికి భవతి అవుతాడు. వాడు ఎటువంటిగా కవిత్వం రాయగలుగుతాట? కావ్యాలు రచిస్తాట వాడు. మామూలుగా చిన్న చిన్న కవితలు రాయడమే చాలా కష్టం. కావ్యం రాయాలంటే సరస్వతి కటాక్షం లేని వాళ్ళు ఎవరు రాయలేరు. ఎందుకంటే చాలా కష్టం కావ్యం రాయడం. కొన్ని వేల శ్లోకాలతో ఉండే కావ్యాన్ని రచించాలంటే, దాని నవరస భరితంగా ఉండాలంటే, అలంకారాలతో ఛందస్సుతో ఉండాలంటే చాలా కష్టం రాయడం. అటువంటి కావ్యాన్ని రచించేంత శక్తి వాడికి వస్తుందట. మహతాం సకర్తానాం కావ్యానాం, సకర్త కర్త అవుతాడు, రచిస్తాడు వాడు. సహా ఎవరు? అట్లా ధ్యానం చేసేవాడు, వాడికి ఆ రూపంతో ధ్యానం చేసేవాడికి కర్త అవుతాడు. కావ్యానాం కావ్యాలు రచించే శక్తి వాడికి వస్తుంది. అవి కూడా ఎటువంటివి? మహతాం చాలా గొప్పవైనవి. భవతి అవుతాడు. అవి కూడా ఎలాంటివి? భంగి రుచిభిహి ఎటువంటి రచిస్తాడు? వచోభిర్ వాక్శక్తి ఎలా ఉంటుంది? మధురైహి, మధురైహి మధురంగా ఉంటుంది. ఆ కావ్యాల్లో ఉండే అలంకారాలతో, ఛందస్సుతో, దాంట్లో ఉండే రసాస్వాదంతో కూడినటువంటి కావ్యాలతో రచించేంత శక్తి, మధురంగా ఉండే వాక్కులతో రచించే శక్తి వాడికి వస్తుంది ఎవడైతే ఆ విధంగా అమ్మవారి రూపాన్ని ధ్యానం చేస్తాడో. అంతేనా? ఇంకా ఏమవుతుంది వాడికి? వాగ్దేవి వదన కమలామోద మధురై, వాగ్దేవి, వాక్కులకు అధిదేవత సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవిని యొక్క కమ వదన కమలామోద, వదన కమలం, ఆ ముఖం అనే కమలం, పద్మం వంటి ఆ ముఖం, ఆ ముఖంలోంచి ఆమోద, ఆమోదం అంటే వాసన వెదజల్లడం, వాడిలోంచి ఆ కవిత్వం వాసన నలుదిక్కులకు వ్యాపిస్తుంది. ఆ సంస్కారం అంతా కూడా నలుదిక్కులకు వ్యాపించి వాడి కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి. అటువంటి శక్తి వాడికి వస్తుంది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా, ఎక్కడ లలితా సహస్రనామంలో ఆమోద అక్కడ ఉపయోగించారు. అమ్మవారి నోట్లో వేసుకున్న తాంబూలం యొక్క వాసన అన్ని దిక్కులకు వ్యాపించి ఆకర్షించబడింది. ఆ విధంగా ఈతని యొక్క సరస్వతి కటాక్షం వల్ల ఆ సరస్వతి ముఖంలో నుంచి వచ్చే ఆ నోటిలోంచి వచ్చే మధురమైన వాసనలు ఏ విధంగా నాలుగు దిక్కులుగా వ్యాపిస్తాయో అంత గొప్పగా వాడి యొక్క కీర్తి ప్రతి దిక్కులా వ్యాపిస్తుంది అనే విషయాన్ని చెప్తున్నారు. వాడికి కావ్యాలు రచించే శక్తి వస్తుంది, వాక్శక్తి వస్తుంది. వాక్శక్తిలో నుంచి ఆ మధురమైన వాక్కులన్నీ కూడా అన్ని దిక్కులా వ్యాపించి వాడి కీర్తి ఘనకీర్తి సంపాదిస్తాడు. అటువంటి భాగ్యాన్ని వాడు పొందుతాడమ్మా అని చెప్పి అమ్మవారికి చెప్తున్నాడు. జనని ఓ అమ్మా సహా అక్కడి నుంచి మొదలుపెట్టాడు. ఇది మనకు చెప్తుంది. ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారు? మధ్యలో లలితా పరాభట్టారికా దేవత కూర్చో ఉంది తెల్లని ఎర్రని కాంతితో. ఆమె చుట్టూ ఇరవై నాలుగు మంది అమ్మవార్లు కూర్చో ఉన్నారు. వాళ్ళు తెల్లని కాంతితో ఉన్నారు. ఎటువంటి తెల్లని కాంతి అంటే ఆ శశిమణి, ఆ చంద్రకాంత మణితో ఉండంటి ఆ మణి ముక్కలు చేయబడితే ఏ విధంగా దగదగా మెరిసిపోతూ తెల్లని కాంతి ఉంటుందో అంతని తెల్లని కాంతి స్వరూపాలతో వాళ్ళంతా కూర్చో ఉన్నారు. అటువంటి రూపాన్ని ఎవడు ధ్యానం చేస్తున్నాడో అటువంటి వాడికి ఏం ఫలితం వస్తుందో కూడా ఈ శ్లోకంలో చెప్పేశారు. నువ్వు ఏది ధ్యానించాలి, ఎలా ధ్యానించాలి, ధ్యానిస్తే నీకు వచ్చే ఫలితమేంది అది కూడా చెప్పేశాడు ఈ శ్లోకంలో. అంటే మనకు ధ్యాన ప్రక్రియ నేర్పిస్తున్నాడు. నువ్వు ఇలా ధ్యానం చెయ్యాలి అని మనకు నేర్పిస్తున్నాడు. ఆయన జగద్గురువు కాబట్టి మన చిటికిన వేలు పట్టుకొని నడిపిస్తూ చూపిస్తున్నాడు ఇలా ధ్యానం చేయాలని చెప్పి. ఇంతకీ ఇరవై నాలుగు మంది అమ్మవార్లు ఎవరు? ఇంకా లలితాపరాభట్టారక గురించి మనకు తెలిసింది. లలితాపరాభట్టారకులోంచి లేచి వచ్చిన కిరణాలే ఈ అమ్మవార్లందరూ, ఈ పన్నెండు మంది అమ్మవార్లు. కానీ నిజానికి మనకి చతుషష్టి యోగిని గణ సేవిత లలితా సహస్రనామంలో ఉండేది. చతుషష్టి కోటి అరవై నాలుగు కోట్ల మంది యోగిని అమ్మవార్లు అమ్మవారిని సేవించుకుంటారు. కానీ వసిని అమ్మవార్లంతా ఎనిమిది మంది ఉంటారు. ఈ ఎనిమిది మంది వల్ల కూడా అమ్మవారిలో లేచి వచ్చిన కిరణాలు వీళ్ళంతా. ఈ ఎనిమిది మందిలో కూడా మొట్టమొదటి పేరు వసిని. అందుకని మొట్టమొదటి ఆమె పేరు చెప్పి ఆది మొదలైన అని చెప్పేశారు. ఇరవై నాలుగు మంది పేర్లు చెప్పకుండా వసిని మొదలైన దేవతా స్త్రీలంతా కూడా అమ్మవారి చుట్టూ కూర్చో ఉన్నారని మాత్రం మనకు వర్ణించేశారు.
అంటే ఎందుకు మొదటి పేరు చెప్తే మిగతా అంతా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ఎనిమిది మంది అమ్మవార్లు ఎలాగ వచ్చారు? ఆ అమ్మవారిలోంచి లేచి వచ్చిన కిరణాలు వాళ్ళు ఎనిమిది మంది ఏం చేశారు? అమ్మవారు ఏం ఒకసారి మణిదీపంలో సభ ఏర్పాటు చేసి ఆ సభలో తనలోంచి ఎనిమిది మంది కిరణాలు బయట తెప్పించి అమ్మవార్లుగా చూపించి ఆ అమ్మవార్లకు చెప్పారు, ఆజ్ఞాపించారు. అమ్మ ఎందుకు మమ్మల్ని పిలిచారంటే వాళ్ళు ఏం ఆమెకేం చెప్పారు, అమ్మవారు ఏం చెప్పారు, మీరు నా గురించి తెలిసిన వాళ్ళు కాబట్టి నా గురించి గానం చేయండి అంటే ఆ ఎనిమిది మంది అమ్మవార్లు లలితా సహస్రనామాన్ని అమ్మవారి ముందే మణిదీపంలో గానం చేశారు. అదే ఇప్పుడు మనం పారాయణ చేసుకుంటుంది. వశిన్యా దేవతలే మొట్టమొదటి పారాయణ చేశారు ఈ లలితా సహస్రనామాన్ని. ఆ ఎనిమిది మంది వాగ్దేవతలు వాళ్ళంతా, ఎనిమిది మంది కిరణాలు వచ్చాయి, ఎనిమిది మంది వాగ్దేవతలు వచ్చారు వాళ్ళు. ఈ ఎనిమిది మంది కూడా విశ్వంలో ఉండే మాతృకా వర్ణ రూపిణి అమ్మవారు, మాతృకా వర్ణ రూపిణి యాభై అక్షరాల యొక్క సమూహం. ఈ ఎనిమిది మంది అమ్మవార్లు కూడా మనలోని అక్షరాల రూపంలో కూర్చో ఉన్నారు. మనలోనే పరా పశ్యంతి మధ్యమా వైఖరి రూపా అని మనలోనే కూర్చో ఉన్న అమ్మ పరాశక్తి మనతో వాక్శక్తిగా మాట్లాడిస్తోంది. ఎలా మాట్లాడిస్తోంది? ఈ అమ్మవార్లంతా మనలోనే కూర్చొని మనలో వాక్శక్తిగా కూర్చో ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది మంది అమ్మవార్లు ఎలా ఉన్నారు? మనకి అక్షరాలు యాభై అయితే, సంస్కృత అక్షరం తెలుగు కాదు, యాభై అక్షరాలు అయితే ఆ యాభై అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉన్నారు. అలాగే కొన్ని వర్గములు చేసి వర్గాలకు కొంతమంది దేవతలను ఏర్పాటు చేశారు, ఉన్న దేవతలు ఉన్నారు. ఇప్పుడు మనకి ఆ నుంచి అహా వరకు ఉండే అక్షరాలన్నీ కూడా మన కంఠస్థానం నుంచి పలుకుతాం. ఇవంతా మనము లలితా సహస్రం చెప్పుకున్నప్పుడు ఎంత వివరంగా చెప్పుకున్నాం, ఈ శ్లోకానికి ఎంత అవసరం అంత చెప్పుకుందాం. ఇక్కడ ఆ నుంచి అహా వరకు ఉండే అక్షరాలు పదహారు అక్షరాలు. ఈ పదహారు అక్షరాలకు అధిదేవత వస్ని అమ్మవారు. మళ్ళీ కా నుంచి హల్లులకు వచ్చేసి కా నుంచి కవర్గం అంటారు, కక్క గగ్గ ఇన్య, అక్కడికి వచ్చేసరికి కామేశ్వరి అమ్మవారు. ఈ లలిత మనకు త్రి ఖడ్గమాలలో వస్తారు, ఈ పేర్లంతా వస్తాయి. వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జయిని, సర్వేశ్వరి, కౌడిని, ఆ పేర్లు ఆ ఎనిమిది మంది అమ్మవార్లు. ఆ ఎనిమిది మంది అమ్మవార్లే వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇప్పుడు మొట్టమొదటి చెప్తాను ఎనిమిది మంది అమ్మవార్లు. ఎనిమిది మంది అమ్మవార్లు ఎక్కడి నుంచి వచ్చారట? అమ్మవారిలోంచి లేచి వచ్చిన కాంతి కిరణాలు వాళ్ళంతా, అది కూడా తెల్లని కాంతితో ఉన్నారు. వాళ్ళు వచ్చేసి కా కవర్గం ఫస్ట్, కక్క దానికి వచ్చేసి కామేశ్వరి, చవర్గం చ చ జ జ దానిని అక్కడికి మోదిని, టవర్గం ట ఠ డ డ ణ విమల, తవర్గం, తవర్గానికి అరుణాదేవి, పవర్గానికి జయినీదేవి, యవర్గానికి సర్వేశ్వరీదేవి, శవర్గానికి కౌళిని. ఇప్పుడు ఈ అక్షరాలన్నీ కూడా మనలోనే ఉన్నాయి. ఇక్కడ నోటి నుంచి మన నాభి దాకా ఉన్నాయి అక్షరాలు. ఈ అక్షరాన్ని మన లలితా సహస్రం మనం వివరంగా చెప్పుకున్నాం. ఈ అక్షరాల రూపంతో కూర్చున్న వీళ్ళందరికీ కూడా వర్గ దేవతలంతా ఎనిమిది మంది అమ్మవారు. ఈ ఎనిమిది మందే మన నోట్లో కూర్చొని మన నాభి దగ్గర నుంచి మనకి పలికిస్తారు వాక్కులు. ఈ అమ్మవార్లే మళ్ళీ ఇంకో పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు కూడా మనకు వాక్శక్తి రావడానికి పన్నెండు మంది కారణమవుతారు. వాళ్ళు ఎవరంటే విద్యాయోగిని, రేచికా యోగిని, మోచికా యోగిని, అమృతాయోగిని, దీపికా యోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధాయోగిని, వ్యోమరూప యోగిని, సిద్ధరూప యోగిని, లక్ష్మీ యోగిని. ఈ పన్నెండు మంది అమ్మవార్ల యొక్క అనుగ్రహంతోనే మనలో ఉండే వాక్శక్తి వస్తుంది. ఎలా? మనం పీల్చే గాలితోనే మనం వాక్ అంతా మనకు గాలి ద్వారా, అగ్ని ద్వారా వస్తుంది, వేడి ద్వారా వస్తుంది. ఈ వాక్శక్తి వచ్చే ప్రాంతం అంతా పంచభూతాలతో కూడి వస్తుంది కదా. ఆ వాయుశక్తి, ఆ అగ్నిశక్తి, ఆ ఆకాశతత్వము అంతా ఈ పదాల్లో ఉంటుంది. ఈ పద ఈ పదాల్లో ఉండే అమ్మవార్ల యొక్క అనుగ్రహంతో మనం పలకగలుగుతాం. అందుకని వాళ్ళకి ఆ పేరు అయోగిని దేవతని పేరు పెట్టారు. అటువంటి పన్నెండు మంది అమ్మవార్ల యొక్క అనుగ్రహంతోనే మనకు వా మాటలు మాట్లాడే శక్తి వస్తుందన్నమాట. ఇది మనకు బాగా తెలుస్తుంది ఆ విషయం. మనం గాలి పీలిస్తూ మనం మాట్లాడే నాభి దగ్గర నుంచి వస్తాం మనకు వాక్. అలాగే అక్కడి నుంచే మనకు ఖాళీ ఉంటే కదా పదాలు కదలడానికి ఆకాశతత్వం. అలాగే మనకు వాయువు, అగ్ని, వాక్శక్తి. మనం ఉప్పును ఊతిరి వేడిగా గాలి వస్తుంది. ఆ వేడి శక్తి అవన్నీ ఉంటేనే మనకు వాక్శక్తి వస్తుంది. కాబట్టి వాటన్నింటి రూపాలతో కూర్చున్నది మాత్రం అమ్మవార్లే, ఆ పన్నెండు మంది అమ్మవార్లు. వాళ్ళ యొక్క అనుగ్రహంతోనే మనం మాటలు మాట్లాడుతున్నాం. ఈ వీళ్ళు కాకుండా ఇంకా నలుగురు ఉన్నారు. ఇరవై నాలుగు మంది కదా, ఇంకో నలుగురు ఉన్నారు. వాళ్ళెవరు? గ వీళ్ళంతా మనకు ఖడ్గమాలలో వచ్చేవాళ్ళు అమ్మవాళ్ళే. గంధాకర్షిణి, రసాకర్షిణి, రూపాకర్షిణి, స్పర్శాకర్షిణి ఈ అమ్మవార్లు. అంటే గంధాకర్షిణి, గంధం వాసన, వాసన ఆకర్షించబడుతుంది. మనకు వాసన చూస్తాం, వాసన చూసామని మన అనుభూతి చెంది దాన్ని వాక్కు ద్వారాగా చెప్తావు. ఇవాళ పక్కన మనకు అదిగో మల్లెపూల వాసన వస్తోంది, అదో సాంబ్రాణి వాసన వస్తోంది అని నోటితో చెప్తావు. అనుభవించేది ముక్కే, ముక్కు అనుభవించేది అని చెప్పేది ఎవరు? మన వాక్కే చెప్తుంది. ఆ వాక్శక్తిగా కూర్చొని గంధ ఆకర్షణి లాగి మనకు చెప్పేది ఆ గంధాకర్షణి అమ్మవారు. ఇంకా రసాకర్షణి, రసం అంటే నాలుక, నాలుక అన్ని రుచులు చూస్తుంది. ఈ రుచి చూసిన దాన్ని బలాన్ని రుచిని చెప్పేది చెప్పేది ఎట్లా చెప్తున్నావు? నోటితో చెప్తున్నావు.
అనుభవించేదేమో నాలుకే, కానీ ప్రతిదాన్ని వ్యక్తపరిచే దేంతో? వాక్కుతో చెప్తున్నావు. ఈ వాక్శక్తి ఎవరంటే ఆ అమ్మవారు. ఇంకా రూపాకర్షిణి, కంటితో అన్నీ చూస్తావు, కళ్ళేం మాట్లాడవు, నోరు మాట్లాడుతుంది. కంటితో చూసినవన్నీ అబ్బో ఆ సీరియల్ బాగుంది, ఆ సినిమా బాగుంది, ఆ మనిషి బాగున్నాడు, ఇవన్నీ మన కళ్ళు రూపాకర్షణి. రూపాన్ని ఆకర్షించి దానిలోంచి విషయం తెలుసుకొని వాక్ ద్వారా మనం వ్యక్తీకరిస్తాం. ఈ శక్తి కూడా ఆ రసాకర్షణ చేస్తుంది, రూప రూపాకర్షణ చేస్తుంది. ఈ విధంగా ఈ నలుగురు అమ్మవార్లు, మొత్తం ఇరవై నాలుగు మంది అమ్మవార్లు, వీళ్ళు మనలోనే కూర్చొని మనకి ఈ శక్తిని ప్రసాదిస్తున్నారు. దాన్ని మన అనుభూతి చెంది దాన్ని వాక్కు ద్వారా వ్యక్తపరిచే శక్తిని ఈ ఇరవై నాలుగు మంది అమ్మవార్లు మనకు కలిగిస్తున్నారు అన్నమాట. ఈ విషయాన్ని మనకు చెప్తున్నాడు. ఈ ఎవరంటే ఈ వాగ్దేవతలు ఎవరంటే వీళ్ళు అని చెప్పి, వీళ్ళ యొక్క శక్తి మనలో ఉంది, శ్రీచక్రంలో ఉంది, మణిదీపంలో ఉన్నారు, విశ్వమంతా ఉన్నారు. వీళ్ళందరి శక్తితోనే మనకు విశ్వం నడుస్తోంది, మన శరీరం నడుస్తోంది, శ్రీచక్రం నడుస్తోంది. అంతటా ఉండేది శక్తులు వీళ్ళే, ఈ వాగ్దేవత శక్తులు వీళ్ళు. కాబట్టి ఈ శక్తుల యొక్క అనుగ్రహంతోనే మనము ఏదైనా జ్ఞానం రావాలంటే, కావ్యాలు రాయాలంటే వాళ్ళ యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా ఈ ఇరవై నాలుగు మంది అమ్మవారితో కూర్చుంటే ఆ లలితా పరాభట్టారికని ఎవరైతే తలుచుకుంటారో, ఎవరైతే ధ్యానం చేస్తారో అటువంటి వాళ్ళకి ఏం ఫలితం వస్తుందనే విషయాన్ని మనకు ఆదిశంకరాచార్యులు గారు ఈ పదిహేడవ శ్లోకం ద్వారా తెలియజేశారు. సావిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని పదిహేడవ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.